కామెంట్ రూపంలో వచ్చిన క్వశ్చన్ ఇవాళ వాటికి ఆన్సర్ చెప్దాము. ఇందులో భాగంగా ఏమని అడుగుతున్నారంటే, రాస్తున్న వ్యక్తికి, కామెంట్ చేసిన వ్యక్తికి సిస్టర్ ఉన్నారు. ఆ సిస్టర్కి ప్రెగ్నెన్సీ టైంలో షుగర్ బయటపడింది. అప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నారు, ఇన్సులిన్ కూడా సజెస్ట్ చేశారట డాక్టర్. ఓకే, అంతా బాగానే ఉన్నారు, మదర్ అండ్ బేబీ ఇద్దరు బాగున్నారు. డెలివరీ అయిపోయిన తర్వాత ఇన్సులిన్ కూడా మానేశారు, మంచి ఫుడ్ డైట్ అన్నీ మెయింటైన్ చేయటం, ఫిట్నెస్ అంతా బాగుంది, ఇక్కడ వరకు ఓకే. కానీ నాకు మ్యారేజ్ అయింది అండ్ నేను ఇప్పుడు కన్సీవ్ అయ్యాను, నాకు ఒకవేళ మళ్ళీ షుగర్ బయటపడుతుందా, మేబీ అంటే ఫ్యామిలీ పరంగా ఏమైనా వచ్చే ఛాన్స్ ఉందా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అండ్ అందులో తను కొంచెం ఓవర్ వెయిట్ ఉన్నానని చెప్తున్నారు, సో ఎలాంటి కేర్ తీసుకోవాలో చెప్పండి.
సి జనరల్గా ఇప్పుడు తన సిస్టర్ ఆల్రెడీ కన్సీవ్ అయింది కాబట్టి సి డెఫినెట్గా మీరు షుగర్ లెవెల్స్ మీకు మళ్ళీ రేపు గైనకాలజిస్ట్ చెక్ చేస్తారు. సో ఒకవేళ కానీ అవి నార్మల్ లిమిట్స్ కంటే పైన ఉంటే ఖచ్చితంగా వాళ్ళు కూడా ట్రీట్మెంట్ అనేది ఆఫర్ చేస్తారు. బట్ తను మాత్రం ఖచ్చితంగా హై గ్లైసిమిక్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి.
హై గ్లాస్
అండ్ ప్రెగ్నెన్సీ ఇటీవలే ప్రెగ్నెంట్ అయ్యారు కాబట్టి ఈ ఫుడ్ క్రేవింగ్స్ కొంచెం ఎక్కువ ఉంటాయి. సరదాగా అది తినాలి, లేదా కనపడింది తినాలి, లేదా అడ్వర్టైజ్మెంట్ ఏదో ఒకటి వస్తుంది అది తినాలి, అంటే అంటే ఏది అనిపిస్తుందో అది తినాలని కోరికలు వస్తూ ఉంటాయి.
అని ఉంటుంది ఉంటుంది ఆబ్వియస్లీ.
సి మనకు ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ బ్యాక్ ఏం కనపడేటివి? మామిడి పండు కనపడేది, మామిడి కాయ కనపడేది, లేక లేక కనపడేది.
అవును,
సో నాకు అది పుల్లగా అది తినాలని కోరేవాళ్ళు, తప్పేం లేదు.
ఓకే,
లేదా ఏదన్నా కొత్తగా కనపడినప్పుడు ఆ రుచిని తీసుకోవాలా అనే తపన అనమాట.
తీసుకోవాలి
అంటే అది it's not a complaint. So వాళ్ళకి ఏదైనా కొత్త రుచులు ట్రై చేయాలనే కోరికలు ఎక్కువ వస్తూ ఉంటే that's fine.
కావాలి కోరిక.
So అందులో భాగంగానే ఈ మామిడికాయ కావచ్చు, ఇంకేదన్నా కావచ్చు. బట్ ఈ ఈ రోజు జీవన శైలిలో మనకి ఏమేమి కనపడుతున్నాయి?
ఓకే,
టీవీలో చూపించే అడ్వర్టైజ్మెంట్లు కనపడుతున్నాయి. సో కొత్తగా వచ్చిన ఐస్ క్రీమ్ అని పెడతారు, లేదా కొత్తగా వచ్చిన ఫ్లేవర్ ఇంకొక చాక్లెట్ కనపడుతుంది, లేదా కొత్తగా ఇటీవల వచ్చిన బిస్కెట్స్ కనపడతాయి.
ఓకే,
సో ఈ కనపడినవి తినాలని కోరిక వస్తుంది.
రైట్, ఓకే,
సో అక్కడ మనం అండర్స్టాండ్ చేసుకోవాలి, వాడు ఏమి చూపిస్తున్నాడు, మనకి ఏమి తినాలనిపిస్తుంది, మనకు అవసరమైంది వాడు చూపిస్తున్నాడా, లేదా వాడు అమ్ముకోవాలనుకునేది చూపిస్తున్నాడా? ఈ క్వశ్చన్ ఒక్కసారి మీరు వేసుకుంటే మీకు క్లారిటీ వచ్చేస్తుంది.
రైట్, ఓకే,
సో ఫస్ట్ కనపడిందల్లా తినాలనుకోవటం మనిషి తత్వం కాదు. మనిషి కనపడిందల్లా తినాలని అనుకోడు, కావాల్సింది మాత్రమే తినాలనుకుంటాడు. అది మనిషి. కనపడిందల్లా తినాలనుకునేది మనకు గతంలో ఏమన్నారు, వాళ్ళు రాక్షసులని అన్నారు. సో నేను ఎవరిని కమెంట్ చేయట్లేదు, నేను సరదాగా మాట్లాడుతున్నా.
yeah yeah
సో మనం కంట్రోల్ చేసుకోగలగాలన్నమాట, మనకి ఏది అవసరం ఏది అవసరం కాదు.
yeah మన చేతుల్లోనే ఉంటుంది.
సో ఆల్రెడీ మీరు కొంచెం ఒకవేళ కానీ వెయిట్ ఎక్కువ ఉన్నట్లయితే కొంచెం, ఎందుకంటే పౌష్టిక విలువలు కావాలి లోపల పెరుగుతున్న ఫీటస్కి, కాబట్టి పౌష్టిక విలువలు ఉన్నవన్నీ తినాలి మనం. మీ డాక్టర్ చెప్పినటివి ప్లస్ డాక్టర్ మనకు బి కాంప్లెక్స్ కానీ ఐరన్ కానీ కాల్షియమ్ వైటమిన్ డి అవి ఇచ్చుంటే, లేదా వాటి సప్లిమెంట్స్ ఇచ్చుంటే, లేదా ఇవి ఏ ఆహారాలలో బాగున్నాయో అవి మీరు సెలెక్ట్ చేసుకొని హ్యాపీగా తీసుకోండి.
ఓకే, అవును, సజెస్ట్ చేస్తారు.
బట్ ముఖ్యంగా అవాయిడ్ చేయాల్సింది వెయిట్ ఎక్కువ ఉన్నట్లయితే కొంచెం ఆయిల్ మినిమం ఆయిల్ లేక రావాలి.
అవును, వెయిట్ ఎక్కువ ఉన్నానని చెప్పి. ఓకే.
అండ్ సాల్ట్ కూడా తగ్గించాలి. షుగర్స్ కంప్లీట్గా అవాయిడ్ చేయండి.